Junior N T R birthday వేడుకల్లో రచ్చ రచ్చ చేసిన నందమూరి బాలకృష్ణ గారు. నందమూరి బాలకృష్ణ గారు ఇలా ఎన్టీఆర్ బర్త్డే వేడుకలకి రావడం, దగ్గరుండి కేక్ కట్ చేయించడం, ఎన్టీఆర్కి బర్త్డే విషెస్ చెప్పి ఈ సెలబ్రేషన్స్ని గ్రాండ్గా జరపడం, ఇదంతా కూడా చూసిన ప్రతి ఒక్కరూ ఎంతగానో పరవశించిపోతూ ఉన్నారు. ఎట్టకేలకి బాబాయ్ అబ్బాయి ఇద్దరు కూడా ఒకే ఫ్రేమ్లో ఒకే దగ్గర ఇలా ఒకరికొకరు మాట్లాడుకుంటూ సంతోషంగా ఉంటే చాలా హ్యాపీగా ఉంది అంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారట. మరి ఇంతకీ విషయం ఏంటంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకలు చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా హంగామా చేస్తూ ఎన్టీఆర్ బర్త్డే వేడుకల్ని మాత్రం చాలా ఘనంగా జరుపుతున్నారు. మరికొంతమంది అభిమానులైతే అనాథాశ్రమానికి అలాగే పేదవారికి భోజనాలు కూడా పెట్టిస్తూ ఉన్నారు. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకల్లో పాల్గొన్నారట నందమూరి బాలకృష్ణ గారు. ఇక పాల్గొనడం మాత్రమే కాకుండా ఎన్టీఆర్తో మాట్లాడుతూ, ఇన్ని రోజులు మీ మధ్య మా మధ్య ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా పక్కన పెడితే మాత్రం స్వచ్ఛందంగా మనస్ఫూర్తిగా ఈరోజు మీ యొక్క బర్త్డే పార్టీకి వచ్చాను. నాకు చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. ఎన్టీఆర్ నువ్వు మరెంతో విజయాల్ని అందుకోవాలని, ఎవరికి అందనంత ఎత్తుకి ఎదగాలని, శిఖరాల్ని అధిగమించి మరి నీ యొక్క ఫలితాన్ని దక్కించుకోవాలని నేను ఈ పుట్టినరోజు సందర్భంగా చెప్తున్నాను అంటూ పుట్టినరోజు సందర్భంగా విషెస్ చెప్పడం మాత్రమే కాకుండా ఎన్టీఆర్తో ముచ్చటించారట బాలకృష్ణ గారు. దీంతో ఎన్టీఆర్ సైతం ఎంతగానో ఎమోషనల్ అయినట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే వీరిద్దరు కలవడం చాలా చాలా సంతోషకరం. అది కూడా ఎన్టీఆర్ బర్త్డే వేడుకగా కలవడం ఇంకా సంతోషదాయకం అంటూ నందమూరి ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు.